లోకాన్ని కూడా జయించుతామా? లోకం ముంచని వాళ్ళు లోకం ముంచడానికి భలే కాసుకొని ఉంటుంది. నువ్వెంతవరకు భక్తి చేస్తావో నేను చూస్తానులే అంటది లోకం. నీ బోటి వలన చాలామందిని మింగేశాను నేను, నీ బోటి వలన చాలామందిని పడేశాను, నువ్వు ఎలా నిలబడతావో చూస్తాను, నువ్వు ఎలా భక్తిలో నిలబడతావో నేను చూస్తాను అంటది లోకం. ఎందుకంటే లోకములో ఉన్నదేంటి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. శరీర కోరికలు రేపి నిన్ను పడేస్తానంటది లోకం. అర్థమవుతుందా? నేత్రాశను రేపి నిన్ను పడేస్తానంటది లోకం. ఇంకా నీ యొక్క జీవపు డంబం, ఎచ్చులు డంబం, డంబం క్రైస్తవులు సంఘంలో కూడా వచ్చేసింది ఆ డంబం. మేము మేము అసలు అన్ని విషయాల్లో అసలు మా కుటుంబం చాలా పద్ధతి కలిగిన కుటుంబం, మేము మూడు అంతస్తులు కట్టాము, మాకు పిల్లలకి మాకు కానీ ఒక పాతిక షవర్లు ఉంది. ఇక్కడ కూడా ఎచ్చులే. ఇదొక టైప్ ఎచ్చులైతే ఇంకో టైప్ ఎచ్చులు ఉంటుంది. నాకు అసలు దర్శన వరం ఉంది కదా, కళ్ళు మూస్తే ప్రభువు కనపడతాడు నాకు, కళ్ళు మూస్తే ప్రభువు కనపడతాడు. ఇంటికెళ్ళి భర్తను మాత్రం పచ్చిబూతులు తిడతా. అది నోరో పంచాయతీ, ఆ సెప్టిక్ ట్యాంకు అర్థం కాదు ఇంటికెళ్తే. ఏమకు మరి ఆవంతున పరిశుద్ధాత్మ దేవుడు అలా లోపలికి ఎలా వచ్చాడో నాకు ఇంతవరకు అర్థం కావట్లా. ఇవన్నీ నేను నమ్మను, మీరేమన్నా అనుకోండి. స్తోత్రం చెప్పగలరా? భక్తి కలిగిన బిడ్డలు మన ఇంటికి వస్తూ పోతున్న దైవజనుడు భక్తి గలవాడని నేను ఎరుగుదును. హల్లెలూయా చెప్పగలను. ఆ భక్తి కలిగినటువంటి వారి లక్షణాలు వేరుగా ఉంటాయి, వారిలో ఉన్న యథార్థత వేరుగా ఉంటుంది. దంభం, దంభం దేవుడిస్తాడు కొన్ని మన కొంతమందికి వరాలు, వరాలు ఇస్తాడండి. దర్శన వరం ఇస్తాడు, ప్రవచన వరం ఇస్తాడు, అన్ని భాషలు మాట్లాడే వరం ఇస్తాడు. ఏమండి, బుద్ధివాక్యం, జ్ఞానవాక్యం, స్వస్థతపరిచే వరాలు దేవుడు ఇస్తాడు. కానీ డంబం వచ్చిందంటే పోతాయి. డంబం, డంబం తెలుసుగా. ఇక అసలు నేను పాస్టర్ గారికి ఏముంది వరం, నాకుంది అసలు పెద్ద వరం, పోగొట్టుకున్నదా కాగదు కదా. స్తోత్రం చెప్పగలరా? ఊహల లోకం.